చాళుక్య కులతిలక తైలపరస. కన్నడ లిపి. చాళుక్య కులతిలక తైలపరస అని లిఖించారు. ఆ రాజు పేరు అహమల్లవ రెండు.
మైక్ తీసేసి చెప్పు.
మైక్ లేకుండా చెప్పండి, వినపడుతుంది.
ఆఫ్.
తెలుగులో తెలుగులో ఉందా?
ఇది ఉంచుకోండి, ఇది ఉంచుకోండి. మైక్ వితౌట్ మైక్ చెప్పండి, వితౌట్ మైక్ చెప్పండి.
మైక్ లేకుండా చెప్పండి.
సో కళ్యాణి చాళుక్యుల రాజ్యంలో అప్పుడు పరిపాలించిన రెండవ అహమల్లవ రాజు ఈ విగ్రహాన్ని చెక్కించాడు.
వితౌట్
దాని ప్రూఫ్ ఏంటంటే కింద ఇన్స్క్రిప్షన్ రాసి ఉందన్నమాట, చాళుక్య కులతిలక తైల పరస.
ఏమని రాసింది?
ఆ రాజు బిరుదు అనమాట. చాళుక్య కులానికి తిలకుడు అన్నట్టు, అంటే గ్రేటెస్ట్ ఆ రాజ్యంలో అన్నట్టు. నిజానికి చాలా గ్రేట్. మెదక్ జిల్లాలో అత్యద్భుతమైన టెంపుల్ ఏంటిదంటే వెల్పుకొండ తుంబురేశ్వర స్వామి ఆలయం. హైలైట్ ఏంటిదంటే ప్రపంచంలో మ్యూజిక్కి ఇక్కడ దేవుడు ఉంటాడా? లేడు. కాకపోతే మన శాస్త్రంలో ధర్మంలో మన నారదుడు తుంబురుడు అని ఇద్దరు ఉంటారనమాట మన హిందూ శాస్త్రంలో. వాళ్ళిద్దరు ఏంటిదంటే మ్యూజిషియన్స్. తుంబురుడు అబ్జర్వ్ ఉన్నారు కదా మీకు, తుంబురుడు విన్న చూశారు కదా, మన గుర్రం తల ఉంటుంది, పంచగట్టుకుంటాడు, తన చేతిలో వీణ ఉంటుంది అనమాట. ఆయన ఏంటంటే సంగీతానికి దేవుడు. అలాంటి దేవునికి ఉన్న ఏకైక గుడి తెలంగాణలో తుంబురేశ్వర స్వామి ఆలయం, వెల్పుకొండ. ఇక్కడ నుంచి 35 కిలోమీటర్లు మెదక్ జిల్లాలో. బ్యూటిఫుల్ టెంపుల్. దాన్ని కూడా మనం తప్పకుండా ఒకసారి చూద్దాం. మీరు చూడండి, ఎడమ చేయి దగ్గర కొంచెం నొక్కు పడింది చూసారా? అది యాక్చువల్ తవ్వేటప్పుడు ఏంటంటే మన పునాది తీసేటప్పుడు తగిలింది అనమాట.
వావ్ వావ్,
ఆ తగిలిన తర్వాత ఆపేసింది.
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తగిలింది. కాలు ఇటు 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 సంతోష్, ఈసారి కాలు పక్క పొంటి, అది కూడా నొక్కేనా?
అది కూడా నొక్కే ఉన్నది.
గంతే, అంతకంటే ఎక్కువ నష్టపోలేదు. ఇంకొకటి థై మీద ఒకటి ఉన్నది.
కానీ పాలిష్ చేసేసారు.
పాలిష్ చేస్తాం నిజమే, కానీ చెక్కు చెదరకుంటున్నది కదా.
పాలిష్ చేస్తే కొంచెం ఇబ్బంది.
ఇదర మనం పిక్చర్ ఎవరు ఎక్కడికి వెళ్ళి దిగాలి? పిక్చర్ ఎక్కడికి వెళ్ళి తీస్తారు?